హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. Sandy vlogs స్వాగతం. పార్ట్ వన్ అయితే పోస్ట్ చేశాను కదా, ఫస్ట్ పార్ట్, సెకండ్ పార్ట్ అనమాట, కంటిన్యూ వ్లాగ్. ఇక్కడ మా తెన్నేటి పార్క్లో చిన్న చిన్న ఫోటోషూట్స్ ఇవన్నీ వ్యూ చూడండి సూపర్గా ఉంది. అంటే ఆ వ్లాగ్ ఇది కంటిన్యూ వ్లాగ్ అనమాట. బుధవారం రోజు మేము ఇదంతా ఎంజాయ్ చేసాము, కానీ ఒకే రోజు అంత వ్లాగ్ పెట్టడానికి నాకైతే అవ్వలేదు. ఎడిట్ చేయడానికి కూడా అంతంత మొక్కలు తీసేయాలంటే చాలా చాలా బిట్స్ తీసేయాల్సి వచ్చింది. ఇంకా తెన్నేటి పార్క్ నుంచి మా ప్రయాణం ఎక్కడంటే రుషికొండ బీచ్ అనమాట. ఇంకా మోకాలు అప్పటికే చాలా వాడిపోయండి. ఆ బీచ్లోనే వాడిపోయి ఫొటోస్ అది తీసుకుంటే మా హస్బెండ్ అన్నారు ఇంక ఇక్కడే తీసేస్తున్నారు, ఇంకా చాలా ఉన్నాయి తీయడానికి అన్నారు. కానీ స్టామినా కూడా ఆల్మోస్ట్ అందరికీ ఒక సెవెంటీ పర్సెంట్ అయితే అయిపోయింది. ఎండలు అంటే ఎలా ఉన్నాయంటే చెప్పడానికి మీకు మామూలుగా లేదు, అందరికీ తెలుసు అంత బీభత్సంగా ఎండలు ఉన్నాయి. సరే బీచ్కి వెళ్ళాక వస్తే చల్లబడతాం అని చెప్పేసి అయితే వెళ్ళాం. అంటే భోజనం చేసిన వెంటనే బయటికి వెళ్ళిపో బయటికి వెళ్ళాలంటే వెళ్ళలేం కదా, కొంచెం ఇంటికి వెళ్ళిన తర్వాత కొంచెం చల్లగా ఏసీ గాలి తగిలిన తర్వాత పడుకొని లేచి వెళ్దాంలే ధీమాగా అన్నట్టు ఉంటుంది. ఇది ఏంటన్నారంటే మనం తిన్న వెంటనే వెళ్ళిపోతేనే మనకి పర్ఫెక్ట్గా అన్నీ అవుతాయి, మామూలుగా అయితే అవ్వవు అన్నారు. ఇంకా రుషికొండ వెళ్తుంటే దారిలో ఇస్కాన్ టెంపుల్ కొత్తగా కడుతున్నారండి, చాలా బాగుంది. ఈ దారిలో ఇంకో టెంపుల్ కూడా చూసాం, అమ్మవారి టెంపుల్ అనమాట. రెండు కళ్ళు చాలా అంత బాగుంటాయి, కానీ బయట నుంచే చూసాను, లోపలికైతే వెళ్ళలేదు. ఇంతవరకు ఎప్పుడు నేను అది కూడా చూడలేదు. ఈసారి ఎప్పుడైనా వెళ్తే చూద్దామని అనుకున్నాను. ఇది వెంకటేశ్వర స్వామి టెం టెంపుల్ మీకు అందరికీ తెలుసు, టీటీడీ కట్టిందనమాట. రిటర్న్ వచ్చినప్పుడు వెళ్దాం అనుకుని అనుకున్నాం. ఇది జగన్మోహన్ గారి రెడ్డి గారి హౌస్ హౌస్ ప్యాలెస్ ఏదో నాకైతే తెలీదు, అది కూడా చాలా బాగుంది. ఈ రెండు కూడా ఏంటంటే మనం లైటింగ్లో చూస్తేనే చాలా బాగుంటుంది, ఆ లైటింగ్ లేకుంటే చూస్తే అంత థ్రిల్ అనిపించదు అనమాట. ఇంకా మేము ఏం చేసామంటే ఇక్కడ నుంచి రుషికొండ బీచ్కి అయితే ప్రయాణం అయింది. రుషికొండ బీచ్లో ఏమో తెలియదు కానండి, నాకు ఎందుకు అనిపిస్తుంది అంత జనం ఉంటారో, ఎందుకు అంత జనం ఉంటారో తెలీదు. స్పెసిఫిక్గా గేమ్స్ కానీ ఇంకా చూడడానికి ఏమి పెద్దగా ఏమో నాకైతే అనిపించదు అనమాట. ఇంకా దానికి తోడు ఏంటంటే ఫుడ్ పాయింట్ మాత్రం సూపర్గా ఉంటుందండి. ఫుడ్ మాత్రం ఎక్కడ చూస్తే అక్కడ చాలా అవైలబుల్గా ఉంటుంది. ఇంకా రుషికొండ చాలాసేపు ఉండి ఉండి బయటకి గాలేసి విసుకంతా ముఖం మీదకి వచ్చేస్తుంది అనమాట. అక్కడ నుంచి లేచి మేము ఇంకా వెంకటేశ్వర స్వామి టెంపుల్కి అయితే వచ్చాము. లైటింగ్ అయితే అప్పుడే స్టార్ట్ అయింది. అప్పటికి six thirty six forty five అయింది అనుకుంటాను. అయినా చాలా ఎండగా ఉంది. మళ్ళీ ఇంకొక డౌట్ అండి, నేను అడగడం అంటే ముందు వ్లాగ్లో అడగడం మిస్ అయ్యాను అనమాట. నాకే అనిపిస్తుందా మీకు అనిపిస్తుందా నాకు కామెంట్ చేయండి. బీచ్ ఏంటంటే గత పది సంవత్సరాల కన్నా కాస్త కాస్త అలా ముందుకు వచ్చినట్టయితే మాకైతే అనిపిస్తుంది. మా హస్బెండ్కి అనిపించింది, నాకు అనిపించింది. మీకు అలా అనిపిస్తే కనుక నాకు కామెంట్ చేయండి. ఇది జగన్మోహన్ రెడ్డి గారి ప్యాలెస్ అనమాట. ఇది కూడా లైటింగ్లో చాలా బాగుంది. అంటే మేము ఇంక వెళ్ళిన వెంటనే ఇంక అప్పుడే దర్శనం ఎలవ్ లేదండి. ఇంకా దర్శనం ప్రస్తుతానికి ఆపారు అని అంటే, సరే కొండ పైన అయితే చల్లగా ఉంటుంది కదా, అప్పటికే నాకు చాలా అంటే చాలా హెడేక్ ఉంది. అతనికైతే చెప్పాను చాలా హెడేక్ ఉంది భరించలేకపోతున్నాను అని అయితే చెప్పాను. సరే ఎండ వేడి వల్ల నీకు అలా అనిపిస్తుందేమో, కొండపైకి వెళ్ళిపోతే గాలి అనిపిస్తుంది, గాలి ఉంటుంది కదా నీకు తగ్గుతుంది అని చెప్పేసి అన్నారు. కానీ మనం ఏంటంటే వెంకటేశ్వర స్వామి టెంపుల్కి వచ్చి నైట్ టైం వస్తే ఈ లైటింగ్లు అన్నీ చూడడానికి అయితే నైట్ టైం రావాలి. లేదు వ్యూ అంతా చూడాలి మనం అనుకుంటే కనుక బీచ్ అదంతా చూడాలనుకుంటే ఉదయం రావాలి. చాలా అంటే చాలా బాగుంటుంది గుడి. కానీ నాకు తిరుపతి వెళ్ళిన ఫీలింగ్ అయితే రాదు. అంటే అంత మొహమాటం లేకుండా ఏంటి అంటే అతను అతనే అండి, ఇతను ఇతనే అని ఏమో నాకు తిరుపతి అందరూ అంటారు సేమ్ తిరుపతిలా ఉందని, అలా నమూనా అలా కట్టారు. కానీ అతను ఒకసారి అసలు కళ్ళు మనకి చాలా అనమాట, రెండు కళ్ళు అతని రియల్గా మనం దర్శించుకుంటే కనుక. ఇక్కడ మా అమ్మలో మనం మన ఇంటి దగ్గరలో ఎలా వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఉందో అలాగే అయితే దర్శనం చేసుకున్నాం. ఇంకా దర్శనం అయిపోయింది, బయటకు అయితే వచ్చేసాము. బయటకు వచ్చిన తర్వాత కూడా చిన్నగా జ్వరం కూడా స్టార్ట్ అయిందండి. అన్నీ బాగా అయిపోయిన తర్వాత పిండి చుక్కలా ఏదో ఒకటి ఉండాలంటారు కదా, ఇప్పుడు వరకు అయితే అంత హ్యాపీగా చాలా బాగా తిరిగాం అందరం కలిసి. ఇది ఒక్కటి పిండి చుక్క అని అంటారు కదా, అలా అయిపోయింది. ఇంకా నాకు హెడేక్ వస్తే నా ఫేస్ అంటే నాకు ఫేస్లో డిస్టర్బెన్స్ ఉన్నా మనసులో డిస్టర్బెన్స్ ఉన్నా నా ఫేస్లో తెలిసిపోద్ది. ఇతనైతే అబ్జర్వ్ చేసేసారు, బాగా వచ్చిందా. ఇగో లైటింగ్ చూసారు కదా, జగన్మోహన్ రెడ్డి గారి ప్యాలెస్ అనమాట వచ్చింది. నా ఒక్కదాని వల్ల డిస్టర్బెన్స్ వద్దు, పద సిఎంఆర్ సెంట్రల్కి అది వెళ్దాం అంటున్నారు కదా, మళ్ళీ వాళ్ళు ఎప్పుడు వస్తారో సరే పదండి వెళ్దాం అని చెప్పేసి అయితే ఎక్సలేటర్ అన్ని ఆ పిల్లలతో సరదాగా అయితే బయటికి అయితే వచ్చేసాము. సరే బయటికి కాదండి పైకి అయితే ఎక్కామన్నమాట. అక్కడ నుంచి అప్పటికే చాలా అంటే నైంటీ పర్సెంట్ అందరం చాలా పీకిపోయాం, పిల్లలు తప్ప మా రెండు కూడా నా మా నలుగురం కూడా బాగా స్టెయిన్ అయిపోయాము. ఇంకా పిల్లలు చిన్న చిన్న ఐస్ క్రీమ్స్ ఇవన్నీ కిందన అయితే అయ్యాయి. ఈ కిందన అయిన తర్వాత పైన గేమ్స్ ఉంది కదా, ఈ గేమ్స్ షోలో కూడా పిల్లలు అది ఎక్కుదాం ఇది ఎక్కుదాం అని అన్నారు. కానీ అప్పటికే నాకు చాలా అంటే చాలా హెడేక్ ఉంది, కళ్ళు నొప్పి, అలాగే ఫీవర్ కూడా వచ్చింది. కానీ అవేవి బయటపడకుండా అలా అడ్జస్ట్ అయితే అయ్యాను. అంటే నా ఒక్కదాని వల్ల ఎంతమంది డిస్టర్బెన్స్ అవుతారు అని చెప్పేసి అయితే అలాగా మనసులోనే ఉంచుకున్నట్టు అలా ఉండిపోయాను. కొంచెం ఇబ్బందిగా అనిపించింది. కానీ ఒక దగ్గర వెళ్ళి కూర్చుంటే అక్కడ సెక్యూరిటీ సెక్యూరిటీ గార్డ్ ఏమన్నారంటే లేచిపోవాలండి, ఇక్కడ కూర్చోకూడదు మెట్ల దగ్గర అని అన్నారు. సిఎంఆర్ సెంటర్కి వచ్చిన బాధ ఏంటంటే చాలామంది ఏసీ కోసం అని చెప్పేసి కూడా వస్తారు, కాస్త రిలాక్స్ అవుదామని. వీళ్ళు ఏంటంటే ఎక్కడ కూర్చొనేవారు, నిలబడమనే అంటారనమాట. వాళ్ళది కూడా వాళ్ళ ప్రాబ్లమ్స్ వాళ్ళకు ఉంటాయి కదా. ఇంకా అది అయితే పిల్లలకి ఏంటంటే మర్చిపోయిన స్టార్టింగ్ ఎంట్రన్స్లో ఒక పక్కన సెక్యూరిటీ గార్డ్ సెక్యూరిటీ గార్డ్ పక్కన ఒక బాబు అయితే వెయిట్ చేస్తున్నాడు. మా చెల్లి చేసి ఈ బాబుని ఎలా వదిలేసారు చూడంటే, లేదు ఇక్కడ ఎక్కడో పేరెంట్స్ ఉంటారు వదలలేదు వస్తారు అని చెప్పేసి అయితే అనేసారు. ఎందుకంటే ఇవి అక్కడ అలా ఉంటారు కదా అని చెప్పేసి ఇంక మేము అలా కోసం ముందుకొచ్చి పిల్లలు ఐస్ క్రీమ్ అవి కొంటుంటే అక్కడ నిల్చుంటే వేరే ఒక ఇద్దరు ఒక ముగ్గురు లేడీస్ పరిగెట్టి వస్తున్నారు అనమాట. వాళ్ళని చూసి నాకు అర్థమైంది ఏం చేయి వీళ్ళు బాబు కోసం వెతుకుతున్నారేమో అని చెప్పేసి అయితే నాకు అనిపించింది అనమాట. అప్పుడు వాళ్ళకి అడిగాను ఏమైందండి అలా పరిగెట్టి వస్తున్నారంటే, బాబు ఎవరు కనిపించట్లేదా అని అంటే ఊ అన్నారు. అప్పుడు పలానా చోటు ఉన్నారని చెప్పాను అనమాట. అంటే నోరు కొంచెం ఫాస్ట్గా వస్తుందో తెలీదు, నోరు దురద అనుకోవాలో తెలీదు. నాకైతే వాళ్ళని చూడగానే అడగాలని అనిపించింది, అడిగిస్తాను. అన్ఎక్స్పెక్టెడ్గా వాళ్ళు ఎస్ అని చెప్పారు. చెప్పిన తర్వాత వాళ్ళకైతే బాబు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. అంటే మనకు వాళ్ళు పొగడాలని కాదు, వాళ్ళ ఆ సిచ్యువేషన్ ఏంటంటే తలుచుకుంటేనే చాలా భయం వేస్తుంది. ఎందుకంటే నేను అసలు అది ఊహ అనేది కూడా నేను భరించలేను అనమాట. పిల్లల్ని ఎక్కడికి వెళ్ళినా కూడా అసలు అంత పట్టించుకోన పట్టించుకున్నట్టు కనిపించను, కానీ అంతే శ్రద్ధగా ఉంటాను. ఇంకా అది అయ్యింది లేదు, పిల్లలు ఈ కార్లు అవన్నీ ఆడారు. కొంచెం అలా అటు ఇటు ఇతను వెళ్ళిపోదామా ఇంటికి ఏంటి అని అడుగుతూనే ఉన్నారు. సరే ఉండండి వాళ్ళు ఆడుకుంటున్నారు కదా, అది అయిపోయాక వెళ్దాం ఇంటికి, ఏమైపోయింది అని చెప్పేసి అన్నాను. ఇంకా ఈ లోపు ఇవి మా పిల్లలు ఏంటంటే ఇవి ఆడుతూనే ఉన్నారు. ఇవి ఆడిపోయిన తర్వాత చిన్న ఇన్సిడెంట్ అయితే జరిగిందండి. ఏదైతే మనం ఫస్ట్ నేను ఎలాగానే ఫేస్ చేశానో చిన్నది అటువంటిది అనమాట. అది అది ఏంటి అంటే అది పెద్దది కాకపోవచ్చు, కానీ ఒక్కసారిగా తలలో ఈ హెడేక్కి తలలో నరాలన్నీ హై పీక్లో వెళ్ళిన వెళ్ళినట్టు అయిపోయింది అనమాట. ఇంక గేమ్లు అవన్నీ ఆడుతుంటే యాక్చువల్గా ఎక్కడికి వెళ్తే బాబుగాడు ఏంటంటే అతని దగ్గర ఉంటాడు, లేదా అంటే మా మరిది దగ్గర ఉంటాడు, లేదా మా చెల్లి దగ్గర ఉంటాడు, నా దగ్గర కూడా ఉంటాడు. కానీ నేను అంతగా అంటే చూస్తాను కానీ చేయి పట్టుకొని అడ్డం అలాగైతే చేయను అనమాట. ఇద్దరు పిల్లలకి అతనే దగ్గరుండి చూస్తారు. నేను జస్ట్ వాళ్ళకి ఫాలో, అతను వదిలినా కూడా నేను చూస్తుంటాను, ఏమైంది ఎందుకు అలాగా కంగారు పడుతున్నారు కదా అని అంటారు ఎప్పుడు కూడా. సరే ఎక్సలేటర్ ఎక్కుతున్నాం, ఈ గేమ్స్ అన్నీ అయిపోయి ఎక్సలేటర్ ఎక్కుతాం అనేసరికి మా వాడు సన్నీ ఏడి అని చెప్పి మా హస్బెండ్ అడిగారు. ఏది మీతో వచ్చాడు కదా, మీతో వచ్చాడు కదా, నలుగురు నాలుగు వైపులు అనేసుకుంటారు. ఈలోపు ఎక్సలేటర్ ఎక్కగానే పక్కన ఒకటి ఉండి పక్కన దాంట్లో దిగిపోయారు. అది అలా అనగానే నా హెడేక్కి ఫీవర్కి నా తలలో నరాలు అమాంతం పట్టు ఎగిరినట్టు అయ్యాయి అనమాట. మరి కొంచెం నరాలు పగిలిపోయినట్టు అయిపోయి, అంటే తప్పిపోతాడు అని కాదని, కానీ అది చిన్నపిల్లడు కూడా కాదు, నైన్ ఇయర్సే, నైన్ ఇయర్స్ ఎయిట్ ఇయర్సే. కాకపోతే ఏంటంటే తనకి చెప్పడం వచ్చో రాదో ఏంటో అని ఒక్కసారిగా ఒక్క టెన్ మినిట్స్లో ఇవన్నీ జరిగిపోయి. ఇంకా ఇతను మళ్ళీ వెళ్ళగానే మా మరిది కూడా వెంటనే వెళ్ళాడు. మా చెల్లి నువ్వు వద్దులే అంది, కానీ ఇంక ఉండలేక నేను కిందకు దిగితే ఆ మాంతం వాళ్ళ డాడీతో వస్తున్నాడు అనమాట. అంటే అన్నీ బాగా ఉన్న తర్వాత చిన్న చిన్న పిండి చుక్కలు ఉండాలంటారు కదా, అలా అయిపోయింది పరిస్థితి. ఇంకా పిల్లలైతే గేమ్లో బాగా ఎంజాయ్ చేశారండి. ఎంత బాగా ఎంజాయ్ చేశారంటే ఇది ఏంటంటే పట్టుమని వంద అడుగులు కూడా లేవేమో, వంద అడుగులు ఉంటాయి ఉండమో కూడా నాకు డౌటే. అవి మూడు రౌండ్స్ వేస్తే హండ్రెడ్ రూపీస్ అంట. చాలా టూ మచ్ కాస్ట్ అనేది నాకు అనిపించింది. అంటే నా ఫీలింగ్, వాళ్ళకి కూడా ఉంటుందిలేండి. మరి మాల్ వాళ్ళకి రెంట్ పే చేయాలి, మళ్ళీ వెహికల్స్ అన్నిటి ఉంటాయి. అక్కడ పనిచేసిన వాళ్ళకి, వాళ్ళు వాళ్ళ వాళ్ళ దాంట్లో పనిచేసిన వాళ్ళకి కూడా వాళ్ళు మనీ సాలరీ అది ఇవ్వాలి కదా. ఇంకా అక్కడ నుంచి అయిపోయిన తర్వాత మేము కిందకైతే ఫుడ్ కౌంటర్కి అయితే వెళ్ళాము. అంటే ఇంటికి వెళ్ళిపోతాము అని అనేలోపు మా పాప శాండ్విచ్ కావాలంది. యాక్చువల్గా అయితే నాకు అడగదన్నమాట, వాళ్ళ డాడీకి అడుగుతుంది. ఇంత వాళ్ళ అతను కూడా బాగా స్ట్రెయిన్ అయిపోయారు. కానీ సరే అడిగింది కదా అని చెప్పేసి మామూలు యాక్చువల్గా అయితే వీటన్నిటికీ నేను అలౌ చేయను. ఎప్పుడో బయటకు వచ్చినప్పుడు వాళ్ళ డాడీని అడుగుతారు, అతను మరి సైలెంట్గా ఆ పని కానిచ్చేస్తారు అనమాట, ఇచ్చేస్తారు.
అది అడిగింది కదా అని చెప్పి దానికోసం అయితే ఒక పావుగంట టైం అయితే స్పేస్. ఇంకా అప్పటికి చెప్పారు, సరే కోపం వచ్చినా హెడేక్ వచ్చినా ఏం అనకు, ఆ ఊరుకో తినేస్తా తిని. అంటే నేను ఇంట్లో ఉండేటప్పుడు ఎగడం బగడం పెట్టేస్తానండి, అంటే అప్పడాలు పప్పు చారు అలాంటివి. బయటకు వస్తే మాత్రం అది ఏది కావాలంటే అది కొనిసిస్తారు అతను. అంటే నేను కొంచెం ఫుడ్ కంట్రోల్ ఉంచుతాను, అతను కొంచెం తినలేని అన్నట్టు ఉంటారు అనమాట. ఇక్కడ బాగా టైం పట్టిందండి, దగ్గర దగ్గర వన్ అవర్ పట్టినట్టు అయిపోయింది. ఎంత బేగ ఇంటికి వెళ్దామా రెస్ట్ తీసుకుందాం అనే లోపు అంత లేట్ అయ్యిందనమాట. ఇక్కడ అందరికీ పేషెన్స్ అయితే అస్సలు లేదు, అందరూ పేషెన్స్ అయితే కోల్పోయారు. ఓపిక అన్నీ ఓపిక అన్నీ పోయాయి అందరికీ. ఈ లోపు ఇంకే శాండ్విచ్లు అయితే వచ్చేసాయి. ముగ్గురు పిల్లలు పిలిచి మా వాడు ఒకటి తిన్న, అంటే చిన్నోడికి పెద్దోడికి కలిపి ఒకటి, వాళ్ళిద్దరికి ఒకటి అనేసి ఒక్కొక్కటి అనేది తీసుకున్నాం. వాళ్ళైతే తినేసారు. తినేసిన తర్వాత ఇంటికి వచ్చి ప్రశాంతంగా ఏదైనా టిఫిన్ కూడా తెచ్చారండి. తినేసి ఈ నైట్ అయితే నిద్రపోయాం. ఈ వ్లాగ్ ఇలా నచ్చింది, నచ్చితే లైక్ కొట్టి షేర్ చేయండి. Thank you.